Welcome to Mahi media. ఫిబ్రవరి 9వ తారీఖు ఆర్టీసీ సమ్మె ప్రకటించింది. ఆ సమ్మెలో వీళ్ళు ఆర్టీసీ సిబ్బంది ఎలాంటి డిమాండ్స్ని రేజ్ చేస్తున్నారు, ప్రభుత్వం దానికి ఏ రకంగా స్పందిస్తుందో ఆర్టీసీ సిబ్బందిని అడిగి తెలుసుకుందాం. సార్, నిన్న ఆర్టీసీ సమ్మె ప్రకటించారు కదా, అందులోని విషయాలు ఏంటి, ఏ విషయం మీరు డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని?
అంటే ఏ విషయాలంటే మాకు జీతాలు పెంచలేదండి, మాకు రావాల్సిన రాయితీలు ఉన్నాయి. డ్యూటీలు అయితే విపరీతంగా దగ్గర దగ్గర 12 నుంచి 16 గంటలు చేపిస్తున్నారు.
ఓకే.
ఇక పని భారం బాగా పెంచారు. ఇక లీవులు కూడా రావట్లేదు. మేము రోజు డ్యూటీ చేయాలి. అంతకుముందు అయితే ఒక రోజు అయితే ఒక రోజు స్పెషల్ ఆఫ్ వచ్చేది.
ఓకే.
ఇప్పుడు మొత్తం ఇక ఖమ్మం నుంచి నాన్ స్టాప్లు పెట్టారు. రోజు డైలీ డ్యూటీ చేయాల్సి వస్తుంది. దగ్గర దగ్గర 12 నుంచి 16 గంటలు 15 గంటలు డ్యూటీలో ఉండాల్సి వస్తుంది. ఇక ఇంటికాడ సమయం దొరకట్లేదు. ఇక మాకైతే ఒత్తిడి భారం బాగా పడ్డది. దానికి బట్టి మాకు ఫలితం కూడా చాలా తక్కువ వస్తుంది. ఇక ఇటు చేయాలన్నా కూడా ఫలితం లేదు. పని భారం బాగా పడి మేము కూడా మాకు బాగా పీడిస్తున్నారండి. డ్యూటీ ఎక్కంగానే మళ్ళీ దిగేసరికి గేట్ నుంచి బయటికి రావాలంటే భయపడుతుంది. ఎందుకంటే మాకోసం కాపలా కాసుకొని ఉంటారు, ఇంకో బండి అయిపోయింది, డ్యూటీ చేయాలి డ్యూటీ చేయాలని, ఓ డ్యూటీ చేయాలని.
ఓవర్ డ్యూటీ
మేము అక్కడ డ్యూటీలు దిగి ఇంటికి పోవాలనంటే గేట్ కానే కాసుకొని ఉంటారు మన వాళ్ళు.
ఇంటికి వెళ్ళనివ్వకుండా.
వెళ్ళేనే ఇంకో డ్యూటీ చేయండి, ఇంకో డ్యూటీ చేయండి అని పని భారం బాగా పెంచుతున్నారు, ఒత్తిడి బాగా పెంచుతున్నారు. చాలా కష్టంగా ఉందండి ఆర్టీసీ అయితే. దాని బదులు ఫలితం లేదు. మాకు వేతనాలు పెంచాలి, అన్ని డిమాండ్స్ చాలా ఉన్నాయండి.
ఆర్టీసీలో మీరు ఎలాంటి డిమాండ్స్ ని అడుగుతున్నారనే చెప్పండి.
మాకు 2 పిఆర్సీలు బకాయిలు ఉన్నాయి. మాకు ఇంతకుముందు ఉన్న ఏరియాస్ డిఏరియస్ అవన్నీ మాకేం పే చేయలేదు.
ఓకే.
అంతకుముందు మాకు కేసీఆర్ ఇచ్చిన 42% మీదే మేము ఇప్పటివరకు పనిచేస్తున్నాము.
ఓకే.
మాకు అన్ని రేట్లు పెంచారు, స్కూల్ ఫీజులు పెంచారు, కానీ మా జీతాలు పెంచట్లేరు. మా రేవంత్ రెడ్డి గారు అయాల హామీల ప్రకారం ఎలక్షన్ల ముందు మాకు హామీ ఇచ్చాడు. మేము వస్తే మీకు అన్ని బకాయిలను చెల్లిస్తాం, పిఆర్సీ చేస్తాం, విలీనం చేస్తామని చెప్పారు. ఆ డిమాండ్స్ మేము సంవత్సరం లోపు వచ్చే సంవత్సరం లోపు ఇస్తామన్నారు. ఇంతవరకు ఇవ్వలేదు. అప్పటి వరకు మేము వెయిట్ చేసి ఇప్పుడు మేము సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ డిమాండ్స్ అన్ని నెరవేర్చాలని మేము సీఎం గారిని కోరుకుంటున్నాం.
ఎలక్ట్రిక్ బస్సుల్ని కూడా వాళ్ళే ఇవ్వాలని చెప్తున్నారు కదా.
అవి కూడా ఎలక్ట్రిక్ బస్సులు కూడా ఇప్పుడు మా సిటీలో మా డ్రైవర్ సోదరులు, కండక్టర్ సోదరులు అందరినీ బయటికి వెళ్ళగొట్టేస్తున్నారు. మరి వాళ్ళు ఇలా 20-30 ఏళ్ళ నుంచి పని చేసుకుంటే ఇక్కడ స్థిరపడి ఇలా ఎక్కడ పంపితే మరి వాళ్ళ పరిస్థితి పోవాలి. మరి మాకు ప్రైవేటీకరణ చేసి అసలు మా ఉద్యోగాలు లేకుండా చేయాలని చేస్తున్నారు. ఇవన్నీ మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం చేయాలని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం.
నమస్తే అండి.
నమస్తే మేడం.
ఆర్టీసీ సమ్మె ప్రకటించారు కదా సార్, మీరు ప్రభుత్వాన్ని ఎలాంటి డిమాండ్స్ కోరుతున్నారు?
ఏముంది మేడం, ఆల్రెడీగా రేవంత్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ కాకముందే మాకు హామీలు ఇచ్చిండు.
ఓకే.
ప్రభుత్వంలో విలీనం చేస్తామన్నారు, నెక్స్ట్ యూనియన్లను పునరుద్ధరిస్తామన్నారు. అవి రెండు కంపల్సరీ ఇంప్లిమెంట్ చేస్తారని మేము ఆశిస్తున్నాం. సమ్మెదాకా కూడా పోనీయడని మేము అయితే భావిస్తున్నాం మేడం. సీఎం గారు సమ్మెదాకా అయితే పోనీయడు, ఇలాగ మా డిమాండ్స్ అయితే నెరవేరుస్తారని ఆశిస్తున్నాం.
డ్రైవర్లు కండక్టర్ల యొక్క భద్రత గురించి
విలీనం కావాలని
ఉమ్.
ప్రభుత్వంలో కల్పిస్తానని చెప్పారు ముఖ్యమంత్రి గారు. చేస్తాను, నెరవేరుస్తానని హామీ ఉంది మాకు.
2021లో మీకు జీతభత్యాల పెంపు గురించి మాట్లాడారు కదా.
ఇస్తాను.
ఒక పిఆర్సీ ఆల్రెడీ ఇచ్చారు మేడం, ఒక
ఇప్పుడు ఇచ్చారు.
ఓకే.
పిఆర్సీ కూడా ఇస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
ఎలక్ట్రిక్ బస్సుల గురించి చెప్పండి. ఎలక్ట్రిక్ బస్సులు ప్రభుత్వమే కొనిపించాలి అని చెప్పేసి అంటున్నారు కదా.
అవును మేడం,
అంటే ఇప్పుడు దానికి ఒప్పుకోవట్లేదా ప్రభుత్వం?
అది నిన్న చర్చలలో ఏం జరిగిందో తెలియదు మేడం, ఆ విషయం మాకు తెలియదు.
చర్చలో ఏం జరిగింది మాకు తెలియదు మేడం. మా యొక్క డిమాండ్స్ మా యూనియన్ అధికారులు పోయారు కదా.
ఎలక్ట్రిక్ బస్సులు ప్రభుత్వం ఆర్టీసీ భరిస్తే ఏంటంటే ఎంప్లాయ్మెంట్ కూడా ఇంప్రూవ్ అవుతుంది మేడం, ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది.
ఇప్పుడు ఆల్రెడీ నడిచేది ప్రభుత్వం ప్రైవేట్ వాళ్ళది.
అది ప్రైవేట్ మేడం, ప్రైవేట్ వాళ్ళది, ఒలెక్ట్రా సంస్థ అది, మాది కాదు, ఆర్టీసీ కాదు.
ఓకే. ఓకే.
అంటే ఆర్టీసీ కొనుగోలు చేస్తే ఏమవుతుందంటే ఎంప్లాయ్మెంట్ కూడా ఇచ్చిన వాళ్ళు అవుతారు ప్రభుత్వం, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది.
అవును, ఎట్లాగో పెరుగుతుంది కదా.
అది ప్రభుత్వానికి మంచి పేరు రావాలంటే ఎంప్లాయ్మెంట్ ఇస్తే బాగుంటుంది కదా మేడం.
అవును.
వాళ్ళు కూడా నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు.
చెప్పండి సార్.
పే స్కేల్ చేస్తామన్నారు, ప్రభుత్వ విలీనం, గవర్నమెంట్ విలీనం చేస్తామన్నారు. ఇవే అడుగుతున్నాం. వేరే మా డిమాండ్ వాళ్ళు చెప్పిన వాళ్ళు ఆమె ఇచ్చినవే అడుగుతున్నాం, వేరే మీకు కొత్తగా ఏం అడుగుతలేము.
ప్రభుత్వంలో విలీనం చేస్తా అన్నారు డ్రైవర్లకి కండక్టర్లకి భద్రత.
విలీనం చేస్తామన్నారు, డ్రైవర్లు కండక్టర్లకి ఉద్యోగ భద్రత ఇస్తామని చెప్పారు, అదొకటి.
అవును.
ఇంకోటి యూనియన్లు పెట్టుకోమని చెప్తా ఉన్నారు, ఇదొకటి. ఈ దానికోసమే వాళ్ళు చెప్పినే మేము అడుగుతున్నాం, వేరే ఏం అడుగుతలేమండి, అంతే. మాకు సొంతంగా డిమాండ్స్ ఏం లేవు.
ఎలక్ట్రిక్ బస్సెస్ కొనివ్వాలని చెప్పేసి కూడా అడుగుతున్నారు కదా.
మేము గవర్నమెంట్ తీసుకోవాలి, మా తీసుకుంటే బాగుండడం మా ఆలోచన, అంతేం లేదు. కానీ గవర్నమెంట్ తరఫున తీసుకుంటే మా బాగుంటుంది. మేము సిబ్బంది ఉన్నాం కదా, అనవసరంగా మేము ఈ కొత్త ప్రైవేట్ బస్సులు వస్తే మేము చిట్టుకోలు అవుతుంది కాబట్టి మాకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇప్పుడు గూడు గిప్పరం అక్కడ ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము. ఇప్పుడు చెట్టుకో చెట్టుకో పోతే మా పిల్లల పరిస్థితి మా పరిస్థితి ఏంది, అన్నీ మాకు కొద్ది సమస్యలు ఉంటాయి కదా, దానికోసమే మేము అడుగుతున్నాం తప్ప వేరే విధంగా కాదు. కొత్త రిక్రూట్మెంట్ లేదు, చేస్తామన్నారు, ఇంతవరకు అది కూడా ఏం లేదు.
ఓకే.
లేదు మా సమస్యల గురించి దాని గురించే మాట్లాడుతున్నారు.